ప్రభుత్వం మారిన తెల్లారి ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీకి శ్రీకృష్ణ జన్మస్థానమే రాజమండ్రి సెంట్రల్ జైల్లో చంద్రబాబు నాయుడు ఏ జైల్లో ఉండరో ఆ జైల్లో బయటికి రాకుండా పెట్టొచ్చు. దీన్నే రెవెన్యూ రికవరీ యాక్ట్ 1899 ఒక చట్టం ఉంది. 1890 చదువుకోమనండి. తద్వారా భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ద్వారా వీళ్ళ మొత్తాన్ని, సలహాదారుల మొత్తాన్ని తిన్నది కక్కించవచ్చు, వడ్డీతో సహా కక్కించవచ్చు. కాకపోతే ఏంటంటే ఇప్పుడు వాళ్ళు చేసే రౌడీ విజానికి, వాళ్ళు చేసే దౌర్భాగ్యానికి ఎవరు మాట్లాడలేకపోతున్నారు. పుట్టేది ఒకరోజు, చచ్చేది ఒకరోజు. జాతి ప్రజల సంపదని దోపిడీ చేస్తున్నటువంటి ఈ సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి దుర్మార్గుల్ని కటకటాల్లోకి పంపించకపోతే ఈ సలహాదారులందరినీ అసలు ఎవడు అపాయింట్మెంట్ చేశాడు ఈ సలహాదారుల్ని? ఎవడ పర్మిషన్తో డబ్బులు ఆంధ్రప్రదేశ్ సంఘటిత నిధి నుంచి వీళ్ళ డబ్బులు డ్రా చేశారు?